వెంటనే దాని రిజల్ట్ ఉంది. కానీ వడ్డీ విషయంలో మాత్రము ఉచితంగా నీ దగ్గర స్టాక్ ఉన్న సొమ్మేగా నాకు ఇచ్చేది, దానికే బతికేస్తున్నావే నువ్వు అనుకోకుండా ఎలా ఇస్తాడు తిరిగి కట్టేవాడు? ఇది నేను కాదు, మనువు చెప్పాడు. ఏ ఏ రకాల ఏం చేయకూడదా అన్నది. మనువు అంటే మనువే మనకి మనుధర్మమే ప్రధానమైంది. అందులో కొన్ని పొరపాట్లు ఉంటే ఉండొచ్చేమో. మనుధర్మంలో ఆడవాళ్ళని అట్లా ఇట్లా అన్నాడని చెప్పి అది తీసేయాలంటున్నారు. ప్రతి శాస్త్రంలోనూ అప్పటి కాలాన్ని బట్టి రకరకాలుగా మాట్లాడారు. మనం మారుతున్న కాలం బట్టి ఆ వస్తువుని ఎలా వాడుకోవాలో వాడుకోవాలి, శాస్త్రాన్ని కూడా ఎలా వాడుకోవాలో తెలుసుకోవాలి. రెండవ చూడండి, ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు చేయకూడదు. ఇక మన వంతు వచ్చినప్పుడు మనం వడ్డీ వ్యాపారం బతకూడదు, మనం అప్పు చేసి బతకూడదు. అప్పు చేస్తే కనుక వచ్చే నష్టం ఏంటంటే మనం తిరిగి చెల్లించలేకపోతే కనుక వాడు అవసరానికో వాళ్ళ అమ్మాయి పెళ్ళికో దేనికో ఉంటాడు, నువ్వు ఆ తీర్చలేవు. తీర్చలేకపోతే వాడా ఏడుస్తూ ఉంటాడు, ఆ ఉసురు నీకు వస్తుంది. అంటే వడ్డీ మీద బతకూడదు, అప్పు తీసుకోకూడదు. మూడోది చూడండి, మన కష్టార్జితానికి ఎంత లభిస్తుందో అంతే స్థాయిలో బతకాలి. అది నువ్వు ఒక రిక్షా కార్మికుడు అయితే నీకు వచ్చే ఆదాయం ఎంతో అందులో నువ్వు ఆనందాన్ని పొందాలి. కానీ పక్కనోడి ఆదాయం గురించి నీకెందుకు ఆలోచన? ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే భారతదేశంలో ప్రధానంగా పక్కనోడి ఆదాయంతో పోటీ పడే వాళ్ళే ఎక్కువయ్యాం. బోలెడు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు ఒక్కోళ్ళు. వాళ్ళని చూసి మనం బాధపడేది ఏంటి? నీకు ఎలా కుదురుద్ది? అందరికీ కర్మని బట్టి ప్రారబ్ధము, సంచితము, ఆగామి. మనం చేసుకున్న కర్మను బట్టి మనకు వచ్చే ఆదాయం కానీ అంతా కూడా భగవంతుడి ద్వారా కల్పించబడుతుంది అని ఆస్తిక సిద్ధాంతం. దీన్ని నువ్వు నమ్ముతున్నావు అన్నప్పుడు నువ్వు అసూయ పడకూడదు. నువ్వు అసూయ పడటం వల్లే ఇంత సమస్యలు వస్తున్నాయి మనకి. నాలుగో చూడండి, నీకెంత వస్తుందో తెలియదు కానీ ఆదాయంలో 10వ వంతు పరమేశ్వర ప్రీతికై వదిలిపెట్టాలి, ముట్టుకోకూడదు. ఇప్పుడు అన్నం తినేటప్పుడు చూడండి, అందరూ ఒక ముద్ద మన పూర్వీకుల కోసం పక్కన పెడతారు. ఏ నీ కష్టార్జితంగా నువ్వే తినచ్చుగా, పూర్వీకులుగా పెట్టాలా? అక్కడ అన్నం దగ్గర ఎలా అయితే పూర్వీకులు కానీ అలా వదిలిపెడుతున్నావో, నువ్వు సంపాదించే సంపాదనలో దీనుల కోసమని 10వ వంతు వదిలిపెట్టాలని శివపురాణం చెప్తుంది. కాబట్టి నీకు 100 రూపాయల ఆదాయం వస్తాయి ఈ నెల రోజులో, నువ్వు ఇంటికి తీసుకెళ్ళే 90 రూపాయలే, 10 రూపాయలు అసలు ముట్టుకోబాగా, అది నీది కాదు. ఏ 90 వచ్చింది అనుకుంటే కొంపలే మునుగుతాయా? అసలు 90 వచ్చినాయి అనుకో, ఏమైంది? 90 తీసుకెళ్తున్నావు. సో ఇప్పుడు నీ మనసు యొక్క చిత్తాన్ని జ్ఞానంతో అదుపు చేయటం అనే శిక్షణ మనకు లేకపోవటం వల్ల కనపడిందంతా మందే అనుకుంటున్నాం. కనపడిందంతా మందే, కనపడిందంతా సంపాదించినంతా మందే.
కాబట్టి అప్పుడు నీకేమవుతుంది? నీ ఆదాయంలో 10వ వంతు పక్కన పెడితే అసలు అది ముట్టుకో, అది దీనుల కోసమే ఉంచుతావు. ఎవడు నిన్ను అయ్యా నాకు ఈ దుఃఖంగా ఉందన్నా భలేవాడివా నేనున్నా అని ఆదుకుంటావు. అలా అందరూ ఆదుకుంటూ ఉంటే అసలు పేదవాళ్ళు ఎందుకుంటారు? ప్రతి ఓడు తనకు వచ్చిన 100 రూపాయలు వస్తే 10 రూపాయలు ఇస్తాడు, 1,00,000 రూపాయలు వస్తే 10,000 ఇస్తాడు, కోటి రూపాయలు వచ్చినప్పుడు 1,00,000 పెట్టుకుంటాడు, రిజర్వ్ చేసుకుంటాడు. సో నాలుగోది అది. తర్వాత చూడండి ఐదోది, నువ్వు పరమాత్మను చేరుకోవాలనుకుంటే చెప్పండి, జ్యోతిష్యము, వాస్తు, గ్రహాలు, మూఢ విశ్వాసాలు, ఇతరులకు అపకారము, ఇబ్బంది కలిగే నమ్మకాలు వదిలిపెట్టాలి. ఈ విషయాన్ని నేను కాదు, హనుమాన్ చాలీసా ప్రకారం మనం ఈ విషయాన్ని కన్సిడర్ చేస్తున్నాం. యోగశాస్త్రం గురించి పక్క చెబితే మీరు అదేంటి జ్యోతిష్ శాస్త్రం లేదా వాస్తుశాస్త్రం లేదా అంటారు మీరు. హనుమంతుడు ఇవేమీ పాటించలా. అర్థమవుతుందండి? హనుమంతుడు చాలా, ఆ సూత్రం కూడా మీకు ఎవిడెన్స్గా మీకు నేను చెప్తాను. మీరు ఆ పుస్తకం తీయక్కర్లేదు, మళ్ళీ తీర్చి సమయం చాలు మీకు. హనుమాన్ చాలీసా మీకు ఇచ్చిన దాంట్లోనే వస్తుంది. చెప్పండి. కాంచన వరణ విరాజ సువేష,
కాంచన విరాజన సువేశ,
కానన కుండల కుంచిత కేశ.
కానన కుండల కుంచిత సుకేశ.
ఇది దాంతోపాటు.